అందరికీ నమస్కారం. నా పేరు కె వెంకటరమణ, మున్సిపల్ కమిషనర్, జంగారెడ్డిగూడెం. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన దానిలో భాగంగా ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ ద్వారా ప్రతి సోమవారము ఈ వ్యవస్థ ద్వారా జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళేసి కానీ, డివిజనల్ హెడ్ క్వార్టర్కి వెళ్ళేసి కానీ అక్కడ వినతుల స్వీకరణ కార్యక్రమం ఉంటుంది. అలా కాకోకుండా ప్రతి సోమవారము మండల స్థాయిలో కానీ, మున్సిపాలిటీ స్థాయిలో కానీ, డివిజనల్ స్థాయిలో కానీ ఇక్కడే ప్రజలు వాళ్ళ ఏవైతే వాళ్ళ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను ప్రతి సోమవారము మార్నింగ్ 10 గంటల నుంచి, ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు ఇక్కడ మేము తీసుకుంటాము. ఆ ఏవైతే మేము ఫిర్యాదులు తీసుకుంటామో అది క్షేత్రస్థాయిలో పరిశీలించి అది ఫైనాన్షియలా, కోర్టు కేసులా, సివిల్ ఇష్యూసా, మిగతా ఏవైతే విషయాలు ఉన్నాయో వాటిని మేము సాధ్యమైనంత వరకు మా పరిధిలో ఉండేవి 100% పరిష్కరించడానికే మేము ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాము. ఏవైనా జంగారెడ్డి పురపాలక సంఘంలోని ప్రజలకు ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే ప్రతి సోమవారము మార్నింగ్ ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, 1:30 వరకు ఇక్కడే పురపాలక సంఘ కార్యాలయంలోనే వినతుల స్వీకరణ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీరు వ్యయ ప్రయాసాలు చూడి జిల్లా హెడ్ క్వార్టర్ అయిన ఏలూరుకి పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడే మీ సమస్యలు పరిష్కరించబడతాయి కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇలా ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ ద్వారా కాకుండా మంగళవారం నుంచి శనివారం కూడా మేము ఆఫీసులోనే అందుబాటులో ఉంటాము. అప్పుడు ఈ వినతులు స్వీకరిస్తాము. అప్పుడు ఇచ్చినా కూడా మీ సమస్యలు పరిష్కరిస్తామని. అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఈ సోమవారం నుంచి ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కానీ, మున్సిపల్ హెడ్ క్వార్టర్లో కానీ ఖచ్చితంగా ప్రజా ఫిర్యాదులు స్వీకరణ కార్యక్రమం నిర్వహించాలని తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారము, జిల్లా కలెక్టర్ గారి సూచనల ప్రకారము ప్రతి వారము ఇక్కడ నిర్వహిస్తామని తెలియజేసుకుంటూ మీరు ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.